అందరికీ హాయ్ అండి, welcome to Sunlight tarot. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు పౌర్ణమి కనుక పౌర్ణమి సందర్భంగా మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అన్న టాపిక్ పైన ఈరోజు రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, ఈ పౌర్ణమి రోజున మా మా వీవర్స్ యొక్క పర్సన్స్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ప్లీజ్ అక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. Positive reading ఇవ్వండి యూనివర్స్. ఈ పౌర్ణమి రోజున మా వీవర్స్ యొక్క పర్సన్స్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ప్లీజ్ అక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. Bottom of the deck, <clears throat> Page of Swords, Devil, the World, Two of Swords, Eight of Pentacle. ఈ పౌర్ణమి రోజున మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ ఎలా ఎలా ఉన్నాయనంటే, మీ పర్సన్ ఇక్కడ ఫైనాన్షియల్ గ్రోత్ కోసం ఎక్కువగా ట్రై చేస్తున్నారండి. అంటే ప్రజెంట్ తన ఉన్న <clears throat> పొజిషన్లో ఫైనాన్స్కు సంబంధించి ఏదో తను లోటుగా ఫీల్ అవుతున్నారు. ఫైనాన్స్ పరంగా అంత స్టేబుల్గా లేరు. అంటే ఏదో ఒక రకంగా నేను ఏం చేస్తే నాకు మనీ వస్తుంది, నేను ఏం చేయగలను, నేను ఒక పని తలపెడుతున్నాను, దానివల్ల నాకు మనీ రావాలి, మనీ గ్రోత్ రావాలి, మనీకి సంబంధించిన సౌకర్యాలన్నీ నాకు ఉండాలి అన్న ఉద్దేశంతో మ్యానుఫ్యాక్చరేషన్ చేస్తున్నారండి. అంటే ఇంకా తన దృష్టిలో ఎక్కువగా మనీ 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 అన్నది ఎక్కువగా ఉంది. మనీతో పాటు రిలేషన్ రిలేషన్ పరంగా చూసుకుంటే కనుక మీ రిలేషన్ కూడా రిలేషన్లో కూడా ఒక మార్పు రావాలని, మీకు ఒక ప్రపోజ్ చేయాలని, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలని కూడా చూస్తున్నారండి. అంటే తను రెండు రకాలు ఆలోచిస్తున్నారు. ఇటు తన కెరియర్కు సంబంధించి మనీ పరంగా ఆలోచిస్తున్నారు. అంటే మీ పర్సన్కి మనీ గ్రోత్ చాలా తక్కువగా ఉందండి. అంటే మీరున్నప్పుడు ఆ హెల్ప్ చేయడము, తనకు కావాల్సిన నీడ్స్ని మీరు అందించడము, అంటే మీ పర్సన్కి మనీకి సంబంధించిన లోటు లేకుండా మీరు చాలా వరకు చూసుకున్నారు. అంటే వాళ్ళ జీవితానికి మీరు భరోసా ఇవ్వకపోయినా, ఆర్థికపరమైన భరోసా మీరు ఇవ్వకపోయినా, మీరు ఎలాగనంటే తనకున్న ప్రాబ్లమ్స్ని బయటపడేయడానికి ఎంతవరకైతే తనకు ఆ డబ్బుకు సంబంధించిన సమస్యలు ఉన్నాయో అవి తీర్చడానికి మీరు ముందుకొచ్చారు. అంటే ఒక రకంగా తనకు ఎటువంటి ఎవరి దగ్గర నుంచి పది రూపాయలు కూడా అందని ఒక టైంలో మీరు ఒక ఆపన్న హస్తంగా వాళ్ళని ఆదుకున్నారు. కానీ ఇప్పుడు వాళ్ళ దగ్గర మీరు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లోనే ఉండనివ్వండి, కలిసే ఉండనివ్వండి, మాట్లాడుకోకుండా ఉండనివ్వండి, లేదు మీరు దూరంగానే ఉండనివ్వండి, మీకు బ్రేకప్సే జరగనివ్వండి, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అని అంటే ఆర్థిక పరంగా స్టేబుల్గా లేరు. అది ఒక రకంగా వాళ్ళ స్వయంకృత అపరాధం. ఎందుకు అనంటే ఇంత ప్రేమను, కేరింగ్ని, నీడ్స్ని, మనీని ఇచ్చే పర్సన్ మీరుండగా మిమ్మల్ని కాదని వెళ్ళిపోయినందుకు ఒక రకంగా వాళ్ళు శిక్ష అనుభవిస్తున్నారండి. అది ఫైనాన్స్గా సరిగ్గా స్టెబిలిటీ లేకపోతే మెంటల్ పీస్ సరిగ్గా ఉండదు, చేయాలనుకున్న పని సరిగ్గా చేయలేరు, ఏం చేస్తున్నారో అర్థం కాదు. అలాంటి ఒక సిచ్యువేషన్లోకి మీ పర్సన్ దిగిపోయారండి. అంటే రిలేషన్ పరంగా ఇక్కడ మిమ్మల్ని దెబ్బతీసిన తర్వాత ఫైనాన్స్ పరంగా అక్కడ మీ పర్సన్ దెబ్బతిన్నారు. అంటే దీనికి దానికి ఏంటి మేడం సంబంధం, మా మాది రిలేషన్ కదా, అక్కడ డబ్బు కదా అని అంటే చూడండి, కర్మ ఒకేలాగా వస్తుంది. ఇప్పుడు మిమ్మల్ని ఫైనాన్స్ పరంగా డబ్బు ఇబ్బంది పెట్టి మీ పర్సన్ మిమ్మల్ని దూ మీకు దూరం అయితే వాళ్ళకి ఫైనాన్స్ ప్రాబ్లం వస్తుందనే కాదు, రిలేషన్ పరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి రిలేషన్ పరంగా దూరం అయితే అక్కడ రిలేషన్ పరంగా దెబ్బతింటారని కాదు, ఏదో ఒక రూపంలో కర్మ మాత్రం వాళ్ళు ఫేస్ చేస్తారండి. అది మీరు చూస్తారు. అది ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటి అని అంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేస్తున్నారు. ఆ ఫైనాన్స్ కోసం కూడా మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. అంటే నేను ఈ వర్క్ చేయాలి, నాకు ఒక ఆఫర్ రావాలి, దాని ద్వారా నాకు లక్షలు కోట్లు రావాలి అని మేనిఫెస్టేషన్ చేసుకోవడం. రిలేషన్ పరంగా కూడా మీరు తన లైఫ్లో ఉంటే ఈ రకమైన ఆర్థికమైన ఇబ్బందులు దూరం అయిపోతాయి కదా, నా పర్సన్ ఉన్నప్పుడు నా లైఫ్లో ఎంత ఆర్థిక ఇబ్బందుల నుండి నన్ను బయటపడేశారు, ఇప్పుడు కూడా ఉంటే బాగుండని ఒక మేనిఫెస్టేషన్ చేస్తున్నారండి. అది రిలేషన్లో కానివ్వండి, మనీ గ్రోత్ కోసం కానివ్వండి, రెండింటి కోసం కూడా మేనిఫెస్టేషన్ చేస్తున్నారు ప్రజెంట్ పరిస్థితుల్లో. ఇక్కడ ఏంటి అని అంటే మీ మీదున్న ఆ ప్రేమ, ఆ అట్రాక్షన్, ఆ ప్యాషన్ ఇంకా మీ పర్సన్కి తగ్గలేదండి. ఎప్పుడు కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. అంటే ఎలాగనంటే మీరు ఇలా ఉండేవాళ్ళు, మీరు ఒక డ్రెస్ వేసినా చాలా అందంగా ఉండేవాళ్ళు, మాట తీరు కానీ చాలా అందంగా ఉండేది, నడవడిక అందం, మీరు ఒక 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 పది మందితో మాట్లాడుతుంటే అందరిలో మీరు ఒక ఒక చుక్కలాగా కనిపించడం. అంటే మరీ ఇంత పోలుస్తున్నాను అనుకోకండి, చెప్తున్నాను. ఒక పది మందిలో మీరున్నా కూడా తనకు నచ్చిన మనిషి అందరికన్నా ఎక్కువగా ఒక గ్రాండ్గా కనిపించడం మీ పర్సన్కి ఇష్టం. అలాంటి ఒక ఊహల్లో ఎక్కువగా ఉన్నారు మీ పర్సన్. ప్రజెంట్ పరిస్థితుల్లో మిమ్మల్ని అలా ఊహించుకుంటున్నారు. నా పర్సన్ అక్కడికి వెళ్ళినప్పుడు ఇంత అందంగా ఉండేవాళ్ళు కదా, ఇంత అట్రాక్షన్గా ఉండేవాళ్ళు కదా అని ఎంతసేపు మిమ్మల్ని లోపల లోపల పొగుడుకోవడం, మీ మీదున్న ప్రేమని తనకు తానే ఆస్వాదించడం, మీ పైన ఒక ప్యాషన్ ఉండడం. అంటే మీ పర్సన్కి మీరంటే చాలా ప్యాషన్, అట్రాక్షన్ చాలా ఉందండి. అది మీరు ఎంత దూరంలో ఉన్నా, దగ్గర ఉన్నా, కలిసి ఉన్నా, కలిసి లేకపోయినా మీ పైన అట్రాక్షన్, ప్యాషన్ మాత్రం ఖచ్చితంగా మీ పర్సన్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఎందుకు అంటే అసలు ఒక రకంగా మిమ్మల్ని మీ ఫిజిక్స్ని చూసి, మీ మనీని చూసే మీ పర్సన్ మీకు దగ్గరయ్యారు. అలాంటిది మనీ గ్రోత్ తగ్గింది. ఇక్కడ తనకి ఇప్పుడు ప్రజెంట్ కనిపిస్తోంది ఏంటి అని అంటే మీ ఫిజికల్, అంటే మీరు మీ ఫిజిక్స్ ఎలా ఉంది అది పది మందిని చూసినప్పుడు కానీ తన పర్సనల్ లైఫ్లో కానీ మీలాగా ఎవరూ లేరు అన్న ఒక ఊహ తనకు రావడం, నా పర్సన్ నాకు ఇంత ప్రేమ పంచింది, ఇంత ప్రేమను పంచాడు, చూడడానికి ఎంత చక్కగా ఉంటారు, ఎంత చక్కగా మాట్లాడతారు, ఒకరితో ఒక మాట అనిపించుకోరు, అసలు ఎంత బాగుంటారు చూడడానికి, నా మనసును హద్దుకున్న, నా మనసుకు చాలా దగ్గరైన మనిషి అన్నట్టు చాలా ఫీల్ అవుతున్నారండి. చాలా ప్యాషన్ అట్రాక్షన్ మీ పర్సన్కి ఉంది. ప్రజెంట్ కూడా అదే ఫీల్ అవుతున్నారు. గతంలో మీ రిలేషన్లో మీ దగ్గరకు వచ్చినప్పుడు మీ పర్సన్ ఎలాగైతే ఫీలింగ్స్తో ఉన్నారో మీ పైన ప్యాషన్ అట్రాక్షన్తో, ప్రజెంట్ సిచ్యువేషన్లో కూడా అదే ప్యాషన్ అట్రాక్షన్తో ఉన్నారండి మీ పర్సన్, అదే ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఏంటి అంటే కేవలం మనీ పర్పస్ కోసమే మీ నుంచి స్వార్థంగా మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారండి. అంటే మీ పర్సన్ని మీరు ఎంత బ్రతిమిలాడారు, ఎంత అడుక్కున్నారు, నా నుంచి నువ్వు దూరం వెళ్ళొద్దు, నేను ఉండలేను, కావాలంటే మనం ఇద్దరం కలిసి ఉండి ఈ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకుందాము, అది మనీ పరమైన ప్రాబ్లమ్సే కానివ్వండి, ఇంకేవైనా కానివ్వండి, మనం ఇద్దరం కలిసి వీటిని సాల్వ్ చేసుకుందాం, కానీ నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోవద్దు, ఇది కరెక్ట్ కాదు, మనం కలిసే ఉందామని ఎంతమంది ఎన్నిసార్లు మీ పర్సన్ని నిజంగా దీనంగా అడుక్కొని ఉంటారు. చూడండి ఇక్కడ కార్డు ఎలా ఉందో. ఎంత దీనంగా అడిగినా కూడా మీ పర్సన్ దాన్ని అసలు మిమ్మల్ని కేర్ కూడా చేయకుండా, మీ మొహం కూడా చూడకుండా తనకు కావాల్సిన నీడ్స్ కోసం స్వార్థంగా వెళ్ళిపోయారు, మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. అది ఇక్కడైతే ఫస్ట్ మనీ పర్పస్ కనపడుతుందండి. డబ్బు పరంగా మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారంటే అనవసరంగా నేను మూవ్ ఆన్ అయ్యానా, నిజానికి అక్కడ ఏదో పెద్ద గ్రోత్ ఉంది అంటే తను వెళ్ళిన దగ్గరండి, అది థర్డ్ పార్టీ సిచ్యువేషనే కానివ్వండి, మరి ఏదైనా కానివ్వండి, అక్కడ వెళ్ళిన దగ్గర ఏదో గ్రోత్ ఉంటుంది అనుకున్నారండి యాక్చువల్ మీ పర్సన్. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీ దగ్గర పది రూపాయలు వచ్చి అక్కడ అక్కడ పది పైసలు కూడా రాకుండా అయిపోయింది మీ పర్సన్కి. అంటే నిజంగా ఈ రోజుల్లో రిలేషన్స్ ఎలా ఉన్నాయనంటే డబ్బు పరంగానే నడుస్తుంది తప్పితే నిజంగా మనసులో ఒక మనిషి ఒక మనిషి ఉన్నారు, ఆ మనిషికి కావాల్సినంత ప్రేమ ఇస్తున్నారు, ఇంతకన్నా కావాల్సింది ఏముంది అని అసలు ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ అయిపోయారు. మీ దగ్గర డబ్బు ఉందా, మీ దగ్గర ఒక హోదా ఉందా, మీ చుట్టూ తిరుగుతారు. మీ దగ్గర డబ్బు లేదా, ఏదో ఏదో ఒక పరిస్థితుల్లో మీ పరిస్థితి కొంచెం దిగజారిందా, ఇంకా మిమ్మల్ని పక్కన పెట్టేస్తారు. నిజంగా ఈ రోజుల్లో ఈ ఈ రోజుల్లో జరుగుతున్న సొసైటీలో జరుగుతున్న మెయిన్ ఇష్యూనే ఇది. ప్రేమ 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 అంటారు కానీ ప్రేమ మనుషులలో పుట్టి ఆ మనుషులకు దగ్గరై ఒకవేళ ఇంకేదైనా ప్రాబ్లమ్స్ వల్ల ఎవరికైనా సాక్రిఫైస్ సాక్రిఫైజెస్ చేస్తే అలాంటి వాళ్ళ వల్ల అలాంటి వాటి వల్ల దూరం అవ్వడం లేదు. ఇప్పుడు ఇప్పుడు ఏమైనా డబ్బుందా, ఒక ఒక స్టేటస్ ఉందా, మనం దగ్గర అవుతాం.
సారీ దగ్గర అవుతారు. సహజంగా ఎవరైనా అంతే, మనీని స్టేటస్ని చూసి దగ్గర అవుతారు. ఆ మనీ స్టేటస్ కొంచెం తగ్గిందా మీ దగ్గర, మీ స్థాయి కొంచెము కిందికి వచ్చిందా అంటే మీరు పడుతున్న మీ పరిస్థితులు ఏంటో, మీ ఇబ్బందులు ఏంటో, కొంచెం మీ స్థాయి తగ్గిందా ఇంకా మీరొద్దు, మూవ్ ఆన్ అయిపోవడమే. అంటే వేరే దగ్గర ఏదో దొరుకుతుంది అన్న ఉద్దేశంతో మీ పర్సన్ వెళ్ళిపోయారు. అక్కడ మనీ గ్రోత్ ఉంటుంది, వెళ్ళిన వాళ్ళు వీళ్ళ వీళ్ళని మొత్తం అసలు వీళ్ళకు కనకాభిషేకం చేసేస్తారు, డబ్బులోనే కూర్చోబెడతారు, మొత్తం వీళ్ళపైన డబ్బులే కుమ్మరిస్తారు అన్న ఉద్దేశంతో వెళ్ళిపోయారు. కానీ అక్కడ అంత లేదండి. అందరు పిచ్చివాళ్ళ, వచ్చిన ప్రతి దగ్గర వచ్చిన రిలేషన్ స్టార్ట్ అవ్వంగానే డబ్బులు పెట్టేసి వాళ్ళకి కావాల్సినంత నీడ్స్ ఇచ్చేసి, థర్డ్ పార్టీ, ఇక్కడ థర్డ్ పార్టీ కూడా వచ్చిందండి. థర్డ్ పార్టీ అంత పిచ్చివాళ్ళు ఏం కాదండి మీ పర్సన్కి. వాళ్ళు ఏ ఎలా ఉండాలో, మీ పర్సన్ ఎలా ట్రీట్ చేయాలో అలాగే ట్రీట్ చేస్తున్నారు ప్రజెంట్ సిచ్యువేషన్లో. మీ పర్సన్ కూడా ఎలాంటి సిచ్యువేషన్ ఎదుర్కొంటున్నారంటే తనకు ఆర్థికపరమైన ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు. ఆ ఆర్థిక పరంగా మీరు చేసిన సహాయము ఇప్పుడు గుర్తొస్తుంది. తన లైఫ్లో ఉన్న వాళ్ళు మీలాగా డేర్గా ఒక కమిట్మెంట్ ఇచ్చి డబ్బు పరంగా నా దగ్గర ఇంత ఉంది తీసుకొని ఈ ప్రాబ్లమ్ని నువ్వు సాల్వ్ చేసుకో అనేంత మ అని ప్యూర్ హార్ట్తో అక్కడ ఎవరూ లేరు. మీరున్నట్టు అక్కడ లేరు. అది ఎక్కువ ఫీల్ అవుతున్నారు ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ పర్సన్. అంటే మీ లోటు అనేది ఇక్కడ కనపడుతోంది అని చెప్తున్నాను నేను. ఇక్కడ ఏంటి అని అంటే మీకు ఒక ఆఫర్ చేయాలనుకున్నారు, కానీ ఆలోచిస్తున్నారు. ఎలాగనంటే ఇప్పుడు ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చి మీరు విడిపోయిన తర్వాత మిమ్మల్ని మానసికంగా దెబ్బతీసి, అవమానించి, లేనిపోని మాటలని రూడ్గా బిహేవ్ చేసి, తన వాళ్ళ నోటికి ఎన్ని మాటలు వస్తే అన్ని మాటలన్నీ మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంచి, మీ ఫోన్స్ లిఫ్ట్ చేయకుండా, మెసేజ్కి రిప్లై ఇవ్వకుండా, ఇలా మిమ్మల్ని ఎన్ని రకాల టార్చర్ పెట్టాలో ఒక మైండ్ గేమ్తో విపరీతమైన టార్చర్ పెట్టి వెళ్ళిపోయిన మీ పర్సన్ ఈరోజు మీకు ఒక ఆఫర్ ఇవ్వడానికి వస్తున్నారనంటే మీరు నమ్మరు అన్నది ఒక రీజన్ అయితే, మీ పర్సన్ లైఫ్లో వాళ్ళ వయసు కన్నా చిన్న వాళ్ళతో కనెక్ట్ అయ్యారు అన్నది రెండో రీజన్ అండి. అంటే ఇక్కడ ఎట్లాగో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అన్న మాట వచ్చింది కనుక చెప్తున్నాను. మీ పర్సన్ ప్రజెంట్ మిమ్మల్ని మీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకన్నా ఏజ్లో చిన్న వాళ్ళు వీళ్ళకి కనెక్ట్ అయ్యారు. ఇది ఆడ కానివ్వండి, మగ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వాళ్ళకన్నా చిన్నవాళ్ళు వాళ్ళ లైఫ్లో కనెక్ట్ అయ్యారు. కానీ వాళ్ళ వల్ల అక్కడ వాళ్ళకి ఏమైనా మనీ పరంగా ఏదైనా సదుపాయం కలుగుతోందా, మనీ పరంగా వాళ్ళు హ్యాపీగా ఉన్నారని అంటే మనీ పరంగా హ్యాపీగా లేరు, రిలేషన్ పరంగా హ్యాపీగా లేరు. ఎందుకంటే ఇక్కడ మీరు చూపించిన ప్రేమ, కేరింగ్, ఫైనాన్స్ పరమైన నీడ్స్ అక్కడ థర్డ్ పార్టీ ఇవ్వట్లేదు మీ పర్సన్కి. ఇక్కడ మీ పర్సన్ మీతో మైండ్ గేమ్ ఆడుతూ ఉంటే అక్కడ థర్డ్ పార్టీ మీ పర్సన్తో మైండ్ గేమ్ ఆడుతున్నారు. ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ మీ పర్సన్ లైఫ్లోకి వచ్చిందే ఒక మనీ పర్పస్గా, తన నీడ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి. కానీ ఇక్కడ మీరు వచ్చింది ఏంటి అని అంటే ప్రేమ, ఆప్యాయత, అభిమానం ఆ మనిషి నుంచి మీరు కోరుకున్నారు. అది ఇక్కడ ఇవ్వకుండా అక్కడికి వెళ్ళిపోయారు. ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారంటే ఏ రకంగా చూసినా నా పర్సన్కి ఇక్కడ ఈక్వల్ లేనే లేదు అన్నట్టు ఫీల్ అవుతున్నారు.
అది ఏ సిచ్యువేషన్ అయినా కానివ్వండి, థర్డ్ పార్టీ సిచ్యువేషను ఒక రకంగా ఇంకా వాళ్ళలో వాళ్ళు తిట్టుకుంటున్నారండి థర్డ్ పార్టీని. నేను వీళ్ళ వల్లే కదా నా పర్సన్ని నేను దూరం చేసుకోవాల్సి వచ్చింది, వీళ్ళేదో నాకు డబ్బు ఆశ ఆశ చూపించడం వల్ల, మిగతా ఇంకేదైనా ఆశ చూపించడం వల్లనే కదా నా పర్సన్ని కాదనుకొని నేను ఈరోజు వీళ్ళ వరకు వచ్చింది. అసలు వీళ్ళంటూ ఈ థర్డ్ పార్టీ అంటూ లేకపోతే, అది ఏదైనా కావచ్చండి థర్డ్ పార్టీ, ఈ థర్డ్ పార్టీ అంటూ లేకనే పోయి ఉంటే నా పర్సన్ ఇప్పుడు హ్యాపీగా నాతో ఉండేవాళ్ళు కదా, నా ప్రాబ్లమ్స్లో తను కూడా ఉండేవాళ్ళు కదా, నాకు చేదోడుగా వాదోడుగా ఉండేవాళ్ళు కదా అన్నట్టు ఆలోచిస్తున్నారు మీ పర్సన్. మీకు ఒక ఆఫర్ చేయాలని చూస్తున్నారు కానీ కొంచెం భయపడుతున్నారండి. ఇక్కడ ఏంటి అని అంటే మీతో ప్రతి విషయాన్ని షేర్ చేసుకోవాలి. ప్రేమ ప్రేమ ఉందండి మీ పర్సన్కి, ప్రేమ లేదని కాదు. కాకపోతే సిచ్యువేషన్స్ కరెక్ట్గా సహకరించక, పరిస్థితులు సహకరించక మీ నుంచి దూరం అయ్యారు. కానీ ప్రేమ లేదా అని అంటే ప్రేమ ఉంది. ఆ ప్రేమ ఇప్పుడు కాస్త ఈ పరిస్థితుల్లో ఎలాంటి వాటికి దారితీస్తోంది అని అంటే, ఇన్ని రోజులు మీ గ్యాప్లో, ఇన్ని రోజులు మీ దూరంలో మీ పర్సన్ ఒకటే ఆలోచిస్తున్నారు ప్రజెంట్ సిచ్యువేషన్లో, నా పర్సన్తో నేను నా ఫీలింగ్స్ అన్నీ షేర్ చేసుకోవాలి, నాకున్న ప్రాబ్లమ్స్ అన్నీ నేను చెప్పాలి, నా పర్సన్తో ప్రతి ఏది దాచకుండా నా పర్సన్ ముందు నేను ఉంచాలి, ఓపెన్ హార్టెడ్గా ప్రతి విషయాన్ని నేను అక్కడ షేర్ చేసుకోవాలి, చిన్నపిల్లలు కదా మాట్లాడుకున్నట్టు మేము మాట్లాడుకోవాలి మా ప్రాబ్లమ్స్ గురించి అని ఇప్పుడు తనలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ స్టార్ట్ అయిందండి. అంటే అక్కడ థర్డ్ పార్టీ వల్ల ఎన్నెన్ని ఇబ్బందులు పడాలో, ఏమేమి చేయాలో అన్నీ అవుతున్న అవుతున్నాయి కనుక ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఆలోచిస్తుంది ఏంటి అని అంటే ఓపెన్ హార్టెడ్గా ప్రతి విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలి అన్నది మీ పర్సన్ యొక్క ఉద్దేశం అండి. ఇక్కడ ఇక్కడ ఏంటి అంటే మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు ఈ రిలేషన్లో. నిజంగానండి ఈ పౌర్ణమి రోజు ఎనర్జీస్ ఇంత బాగా వస్తాయని నేను కూడా అనుకోలేదు, చాలా బాగా వచ్చాయి. స్వార్థంగా వెళ్ళిపోయింది, తన మైండ్కు తడుతోంది, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, ట్రాన్స్ఫర్మేషన్ స్టార్ట్ అయింది, మీకు ఒక న్యాయం చేయాలనుకుంటున్నారు, మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ న్యాయం చేయడము అని అంటే ఏ రకంగా న్యాయం చేస్తారనంటే మీరు ఇచ్చిన డబ్బు వాళ్ళు తిరిగి ఇవ్వడం ఇక్కడ పెద్ద న్యాయం కాదండి. ఇక్కడ న్యాయం జరగడం అంటే ఏంటి అని అంటే మీ పర్సన్ మనసులో మీరు ఉండడం, మీరు మీరు ఆశించిన ప్రేమ మీ పర్సన్ మీకు ఇవ్వడం, మీరు ఆశించిన కేరింగ్ని మీ పర్సన్ మీకు ఇవ్వడం. రోజులో ఒక్కసారైనా కనీసం ఉన్నావా, తిన్నావా, బాగున్నావా, అంతా హ్యాపీ అయినా, రోజుకు రెండు మాటలే మీరు కోరుకునేది. రోజు మొత్తంలో ఫోన్లలో చాటింగ్లు చేసుకుంటూ విపరీతంగా ఫోన్లలో మాట్లాడుకోవడం, పక్క పక్కన కూర్చోవడం, పార్కులకు వెళ్ళడం, అక్కడికి వెళ్ళడం, ఇక్కడ ఇదంతా కాదు మీరు కోరుకునేది మీ పర్సన్ నుంచి. మీ పర్సన్ నుంచి మీరు కోరుకునేది ఒక కేరింగ్, మీ పర్సన్ మీకు ఉన్నారు అన్న ఒక భరోసా, తన నుంచి ప్రేమ, అభిమానం, ఇది మాత్రమే కోరుకున్నారు. నిజానికి ఇవి కోరుకుంటే రావు, వాళ్లకు వాళ్ళుగా ఇవ్వాలి. కానీ ఇక్కడ ఏమైంది అంటే గతంలో మీకు వాళ్లకు వాళ్ళుగా మీకు ఇవ్వలేదండి. వచ్చిన ప్రాబ్లం అంతా ఇక్కడే వచ్చింది. మీరేమో వాళ్ళు అడగకముందే మీకు ఎంత ప్రేమనివ్వాలని మీ మనసులో అనిపించిందో అంతకు మించిన ప్రేమను మీరు ఇచ్చారు మీ పర్సన్కి. కానీ మీ పర్సన్ నుంచి ఎంత ప్రేమ రావాలో అంత ప్రేమ రాలేదు.
యాక్చువల్లీ వాళ్ళు ఇవ్వాలని అనుకోలేదు. ఎందుకంటే మీ ఫీ మీ ఫీలింగ్స్కి వాళ్ళ ఫీలింగ్స్కి ఎమోషనల్గా మీరు డిపెండ్ అయి ఉన్నారు వాళ్ళపైన. వాళ్ళు ఎమోషనల్గా డిపెండ్ అవ్వకుండా ప్రాక్టికల్గా ఉన్నారు మనుషులు. ఈ ప్రాక్టికల్గా ఉండే మనుషులంతా ఇలాగే ఉంటారండి. పోగొట్టుకున్నది పోగొట్టుకుంటారు. అంతా పోయిన తర్వాత అయ్యో ఇది పోగొట్టుకున్నానేమో, ఎందుకు పోగొట్టుకున్నానని ఫీల్ అవుతారు. ప్రజెంట్ ఈ సిచ్యువేషన్లో మీ పర్సన్ అలాగే ఫీల్ అవుతున్నారు. తన సిచ్యువేషన్ ఎలా ఉంది అని అంటే, నా చేతిలో ఉన్న ఒక బంగారాన్ని నాకు నేనుగా పడేసుకున్నానే, ఇప్పుడు వెతికితే దొరుకుతుందా అన్నట్టు ఆలోచిస్తున్నారు. నిజానికి నేను మిమ్మల్ని అతిగా పొగుడుతున్నానని కాకపోతే, ఇంత ఓపెన్ హార్టెడ్గా, ఇంత స్వీట్ హార్ట్గా, ఇంత ప్రేమను పంచుతున్న మీరు నిజంగా వాళ్ళ దృష్టిలో ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే మీరు ఒక డైమండ్, ఒక బంగారమేనండి. అంటే గతంలో ఎందుకు చూడలేదు మిమ్మల్ని అని అంటే, యాక్చువల్ చెప్పాలంటే మీ విలువ ఏంటో వాళ్ళకి అప్పుడు తెలియదు. అప్పుడు మీ విలువ వాళ్ళకు తెలియలేదు. ఎందుకు తెలియలేదు అని అంటే, ఒక మనిషికి ఇంకో మనిషి పోటీ వచ్చినప్పుడు మాత్రమే ఎదుటి మనిషి ఎలాంటి ఎలాంటి స్టేటస్లో ఉన్నారు, వాళ్ళ వ్యక్తిత్వం ఏంటి, వాళ్ళేంటి అన్న విషయం తెలుస్తుంది. ఇప్పుడు కంపారిజన్లో మీ పర్సన్ ఉన్నారు కదా, థర్డ్ పార్టీకి మీకు కంపేర్ చేస్తూ ఉంటే మీ దగ్గర ఉన్న క్వాలిటీస్లో వన్ పర్సెంట్ కాదు వన్ పర్సెంట్ కూడా థర్డ్ పార్టీ దగ్గర మీ పర్సన్ చూడట్లేదు. ఎందుకంటే మనీ పరంగా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. కానీ మీరు ఇక్కడ పెట్టింది చేసింది ఏంటి అని అంటే, ప్రేమనిచ్చారు, కేరింగ్నిచ్చారు, మనీ ఇచ్చారు. మీ పర్సన్ ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ బాగుండాలన్న ఒక చాలా మంచి హృదయంతో మీరు కోరుకున్నారు. ఇప్పుడు మీ ప్రెజ పర్సన్ మీరు దూరంగా ఉన్నా మీ మనసులో ఒకటే కోరిక, నా పర్సన్ ఎక్కడున్నా బాగుండాలి, హ్యాపీగా ఉండాలి, నన్ను వదిలిపెట్టినా ఉన్న వాళ్ళతో అయినా హ్యాపీగా ఉండాలి. ఇంత మంచి స్వభావంతో కోరుకునే వాళ్ళు ఎవరు ఉంటారు? ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో జనాలు ఎలా ఉన్నారనంటే, వద్దు అని వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ చెడును చూడడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ మీరు అలా లేరు. మీరు మీరు ఎలా ఉన్నారనంటే, ఎక్కడున్నా సరే, ఎలా ఉన్నా సరే హ్యాపీగా ఉంటే చాలు. హ్యాపీగా ఉండండి, వాళ్ళు హ్యాపీగా ఉంటే నేను హ్యాపీగా ఉంటాను. మీరు ఇక్కడ హ్యాపీగా లేకున్నా సరే కానీ వాళ్ళు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు మీ పర్సన్ ఏంటి అని అంటే, మీకు ఒక న్యాయం చేయాలి అంటే, మీరు ఇంత ఓపెన్ హార్టెడ్గా, ఇంత స్వీట్ హార్ట్గా, ఇంత బాగున్నారు కనుకనే మీ పర్సన్కి ఇప్పుడు ఒక ట్రాన్స్ఫర్మేషన్ స్టార్ట్ అయింది కనుకనే ఇప్పుడు మీకు ఒక న్యాయం చేయాలి, మీతో రీయూనియన్ చేయాలి అన్న ఉద్దేశంతో మీ పర్సన్ ఉన్నారండి. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ చాలా డిప్రెషన్లో ఉన్నారండి. ఎవరో ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మాత్రం చాలా నలిగిపోతున్నారు తను. అది ఒక మదర్లీ క్యారెక్టర్ అవనివ్వండి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అవనివ్వండి, ఎవరో ఒకరి వల్ల మాత్రం చాలా అంటే చాలా నలిగిపోతున్నారు. అందుకే మీ దగ్గరికి రాలేక, తన మనసులో ఉన్న భావాలను మీతో పంచుకోలేక ఇన్ని రోజులు స్ట్రగుల్ అయ్యారు. కానీ ఇప్పుడు అనుకుంటున్నారు ఖచ్చితంగా రావాలని. కానీ అక్కడ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పర్సన్ని చాలా ఎట్లాగనంటే ఒక గ్రిప్పులో పెట్టుకున్నారండి. ఏదో ఏదో మాయా మంత్రం చేసి ఒక చిలుకని పంజరంలో పెడితే ఎలా ఉంటుందో అలా పెట్టుకున్నారు.
అంటే మీ దగ్గరికి రానివ్వట్లేదు, ఓపెన్గా వాళ్ళ మనసులో ఉన్న మాటను బయటికి చెప్పనివ్వట్లేదు. అంటే అంత కట్టడి చేశారనమాట మీ పర్సన్ని. అది ఎక్కువగా ఫీల్ అవుతున్నారు, ఎక్కువగా బాధపడుతున్నారు. యాక్చువల్ చెప్పాలంటే మీ పర్సన్ పరిస్థితి అసలు అక్కడ బాగోలేదండి. అక్కడ గొడవలు, ఇష్యూస్, ఆర్గ్యుమెంట్స్, అక్కడ వాతావరణం అంతా చాలా చిందరవందరగా ఉంది మీ పర్సన్కి ప్రజెంట్ సిచ్యువేషన్లో. మీ పర్సన్ ప్రజెంట్ ఎక్కడైతే ఉన్నారో అక్కడ తన సిచ్యువేషన్ అస్సలు బాగోలేదు. ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఎలా ఉన్నారు అని అనుకుంటే కనుక అసలు బాగోలేరండి. మీ గురించిన ఆలోచననే ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ పర్సన్ మైండ్లో ఉన్నాయి. మీకు చేసిన అన్యాయానికి ఎప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతూనే ఉన్నారు. ఒక ట్రాన్స్ఫర్మేషన్ మాత్రం మీ పర్సన్లో వచ్చిందండి. కానీ థర్డ్ పార్టీ దగ్గర ఉండడం వల్ల, అది థర్డ్ పార్టీ అంటే ఏదైనా కావచ్చండి, థర్డ్ పార్టీ దగ్గర ఉండడం వల్ల ఏమవుతుంది అంటే బయటికి రాలేకపోతున్నారు, మనసులో ఉన్న విషయాన్ని బయటికి చెప్పుకోలేకపోతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఇక్కడ మీరు పంచిన ప్రేమ, ఆ కేరింగ్ అదంతా మీ పర్సన్కి ఇప్పుడు చాలా గుర్తొస్తుందండి. ఇంకొకటి ఏంటి అని అంటే మీరు దూరంగా ఉండడం వల్ల కొద్దిగా ఆల్కహాల్కు అడిక్ట్ అవ్వడం, కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్కి లోన్ అవ్వడం అలాంటివి కూడా కనపడుతున్నాయి. ఇక్కడ ఏంటంటే మీరు పంచిన ప్రేమ, కేరింగ్ అంతా మీ పర్సన్కి ఎప్పుడూ తన మనసులో అదే కదులుతూ ఉందండి. ఎందుకు అంటే ఒక మంచి మనిషితో దూరాన్ని పెంచుకున్న తర్వాత వాళ్ళు చేసిన మంచి, వాళ్ళు చేసిన సాక్రిఫైజెస్, వాళ్ళు వాళ్ళ కోసం పడిన ఆరాటం, వాళ్ళ మీద చూపించిన ఆపేక్ష, ఆ మనిషి ఉన్నప్పుడు విలువ ఎప్పుడూ అర్థం కాదండి. మంచి చేసిన మనిషి ఆ మనిషి నుంచి దూరం అయిపోయిన తర్వాతనే వాళ్ళ విలువేంటి, వాళ్ళేంటి, వాళ్ళ కెపాసిటీ ఏంటి, వాళ్ళ మనస్తత్వం ఏంటి అన్నది అర్థమవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ మీ పర్సన్కి అదే అర్థమవుతుంది. దూరం చేసుకోవడం డబ్బు కోసమా, థర్డ్ పార్టీ కోసమా ఈజీగా దూరం చేసేసుకున్నారు. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎలా ఫీల్ అవుతున్నారంటే ప్రతి క్షణం మీరు గుర్తొస్తున్నారు మీ పర్సన్కి. Each and every moment, each and every thing మీ పర్సన్కి గుర్తొస్తుందండి. నా పర్సన్ అప్పుడు అలా ఉండేవాళ్ళు, ఇలా ఉండేవాళ్ళు, ఇంత హ్యాపీగా ఉండేవాళ్ళం, ఆ డ్రెస్ వేసుకునేవాళ్ళు, ఈ డ్రెస్ వేసుకునేవాళ్ళు, నన్ను ఇంత కేరింగ్గా చూసుకునేవాళ్ళు, నాకు ఎంత ప్రేమను పంచారు, ఒక అమ్మ లాంటి ఒక మదర్లీ నేచర్తో ఉన్న ఒక ప్యూర్ హార్ట్తో నాకు ప్రేమను పంచారు. అయినా నేను నా మొండితనంతో, థర్డ్ పార్టీ మీద ఉన్న ఆకర్షణతో నేను అక్కడికి వెళ్ళిపోయి, డబ్బు పరంగా ఇక్కడ నాకేదో తగ్గిందన్న ఉద్దేశంతో అక్కడికి వెళ్ళిపోయానని ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మీ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఏంటి అంటే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. కొంచెం మెల్లిగా అయినా మీ దగ్గరికి మాత్రం రావాలి, మీకు ఒక ప్రపోజ్ చేయాలని అనుకుంటున్నారండి. అంటే ఇక్కడ ట్రాన్స్ఫర్మేషన్ ఎలా జరిగింది అని అంటే తను వెళ్ళినప్పుడు వెళ్ళారు, ఉన్న పరిస్థితులు నచ్చట్లేదు, ఉన్న సిచ్యువేషన్స్ నచ్చట్లేదు, ఫైనాన్స్ పరంగా తను అసలు స్టెబిలిటీగా లేరు, ఫైనాన్సే కాదు తనకు కావాల్సిన ప్రేమ కూడా అక్కడ అందట్లేదు, అందుకు ఇప్పుడు మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. కొంచెం లేట్ అయినా సరే మీ దగ్గరికి రావాలన్నదే మీ పర్సన్ యొక్క ఉద్దేశం అండి. ఇక్కడ ఏంటి అని అంటే ఎండ్ అయిపోయిన రిలేషన్ని రిబర్త్ చేయాలనుకుంటున్నారు. అసలు యాక్చువల్లీ ఈ రిలేషన్ డెత్ అయిపోయి ఎండ్ అయిపోయింది అనుకున్నారు మీ పర్సన్. ఎందుకంటే వాళ్ళు వేసిన వేషాలు అంతా ఇంత కాదు కదా.
మీకు తెలియకుండానే నరకం ఇట్లా ఉంటుందని చూపించేశారు. వాళ్ళ మాటల వల్ల కానీ, చేతల వల్ల కానీ, వాళ్ళ బిహేవియర్ వల్ల కానీ మిమ్మల్ని మీకు కత్తితో కోసారు కానీ రక్తం ఒకటే రాలేదు. కోసి మిమ్మల్ని ముక్కలు ముక్కలు చేశారు, కాకపోతే బ్లడ్ రాలేదు అంతే మీకు. అలాంటి ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో మిమ్మల్ని ఉంచి పోయిన తర్వాత మీరు ఈ రిలేషన్ ఇంకా ఉంటుందని మీ పర్సన్ ఎలా అనుకుంటున్నారు? ఈ ఈ రిలేషన్ ఎప్పుడో డెత్ అయిపోయింది అనుకున్నారు. కానీ ఇక్కడ మీ మీ పర్సన్ కోసం మీరు వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు అన్న విషయం అక్కడ మీ పర్సన్కి ఇంకా అర్థం కాలేదు. కానీ ఇప్పుడేమనుకుంటున్నారు అని అంటే ఇది ఎండ్ అయిపోయిన రిలేషన్ రిబర్త్ అవ్వాలని కోరుకుంటున్నారు. ఇక్కడ ఎలా ఫామ్ అవుతుంది అని అంటే మీ ఎనర్జీస్ మీ పర్సన్కి చాలా ఫామ్ అవుతున్నాయండి. మీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా నా పర్సన్ బాగుండాలి, నా పర్సన్ హ్యాపీగా ఉండాలి, నా పర్సన్ నా దగ్గరికి రావాలి, మేమిద్దరం హ్యాపీగా ఉండాలని మేనిఫెస్టేషన్ చేస్తూ ఉంటే మీ పర్సన్ మనసులో కూడా ఇలాంటి ఒక సిచ్యువేషన్లో ఉన్నా కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ దగ్గరికి రావాలన్న కోరిక కలిగింది బలంగానంటే మీరు మీ మనసులో మీ పర్సన్ గురించి చాలా నీతిగా నిజాయితీగా మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. గట్టిగా బలంగా మీ మనసులో కోరుకుంటున్నారు. నా పర్సన్ నా దగ్గరికి రావాలి అన్న ఉద్దేశం మీ మనసులో గట్టిగా ఒక దృఢ సంకల్పం ఉంది కనుకనే ఈరోజు మీ పర్సన్ మనసులో మీ పర్సన్ మైండ్లో ఒక ట్రాన్స్ఫర్మేషన్ స్టార్ట్ అయింది. అంటే మంచి ఎప్పుడు మంచే, అది టైం పట్టొచ్చు కానీ మంచి ఎప్పుడు మంచే. మీరు మీ పర్సన్ మంచిగా కోరుకున్నారు, మీ రిలేషన్ బాగుండాలనే కోరుకున్నారు. అందుకే అది కాస్త లేట్ అయినా కూడా మీ పర్సన్లో ఒక ట్రాన్స్ఫర్మేషన్ రావడానికి ఎక్కువ అవకాశం ఉండడానికి రీజన్ అయింది ఈరోజు. అందుకే మీరు ఎప్పుడు ఓపెన్ హార్ట్గా మంచి మనసుతో మంచి మనస్తత్వంతో అందరు బాగుండాలని కోరుకునే మనుషులు మీరు కనుక మీ పర్సన్ ఈరోజు మీ దగ్గరికి రావాలని ఆలోచిస్తున్నారనంటే ఈ ఆలోచన ఎంత గొప్పది. వాళ్ళ ఆలోచన ఆలోచన రావడానికి ఇక్కడ ప్రధాన సూత్రధారి ఎవరు అంటే మీరే. మీరే కనుక ఏ పోతే పోని నాకేంటి అవసరమని మీరు కూడా నెగిటివ్ మైండ్ సెట్తో ఉండి మీరు ఇంకొక రిలేషన్లోకి వెళ్ళిపోయి ఛీ ఈ పర్సన్ ఏంటి, వాళ్ళే తిరుగుతున్నప్పుడు నేను తిరగడానికి ఏంటి అన్న మనస్తత్వంతో మీరు ఉండి ఉంటే ఈరోజు మీ పర్సన్కి ట్రాన్స్ఫర్మేషన్ జరిగేది కాదు. ఎందుకంటే మీరు మీ నెగిటివ్ వైబ్రేషన్స్ అక్కడ నెగిటివ్ వైబ్రేషనే వచ్చేస్తుంది, మీ పాజిటివ్ వైబ్రేషన్స్ మీకు పాజిటివ్గానే వచ్చేస్తాయి. అంటే మీరు ఆలోచించిన మంచి, మీరు చేసిన మంచి, మీరు చూపించిన మంచి ఈరోజు మీ పర్సన్ లైఫ్లో ఒక ట్రాన్స్ఫర్మేషన్కి దారితీసింది. అది మీ లైఫ్లోకి రావడానికి ఒక తార్కాణమైంది. డెత్ అయిన రిలేషన్ మళ్ళీ రీబర్త్ చేయాలనుకోవడానికి ఒక ఒక నిజంగా చెప్పాలంటే మీ ఇద్దరి మధ్య ఒక బాండింగ్ మళ్ళీ స్టార్ట్ అవ్వడానికి ఒక కనెక్షన్ ఫామ్ అవుతుందండి. ఇక్కడ ఏంటి అని అంటే మిమ్మల్ని చాలా అడ్మైర్ చేస్తున్నారు మీ పర్సన్. చెప్పాను కదండి, మీరన్నా, మీ మాట అన్నా, మీ తీరన్నా, మీ బిహేవియర్ అన్నా, మీరు పది మందితో మాట్లాడే విధానం అన్నా, మీరు ఒక మంచి పొజిషన్లో ఉండి మీరు చేస్తున్న పని పట్ల మీరు డెడికేటెడ్గా ఉండి మీ వర్క్కి మీరు ఎంత ఒక మంచి ఉన్నతమైన స్థానాన్ని తీసుకొస్తున్నారు, ఇవన్నీ మీ పర్సన్కి చాలా ఇష్టం అండి.
మిమ్మల్ని చాలా అడ్మైర్ చేస్తున్నారు. అంటే ప్రజెంట్ మీరు ఉన్న మీ వృత్తిలో మీరు ఒక బిగ్గెస్ట్ పర్సన్గా ఉన్నారన్నది మీ పర్సన్ యొక్క ఉద్దేశం. అందుకే మిమ్మల్ని చాలా అడ్మైర్ చేస్తున్నారు. ఒక కెరియర్ పరంగానే కాదండి, మీ వ్యక్తిత్వమైనా, మీ డ్రెస్సింగ్ సెన్స్ అయినా, మీరుండే విధానమైనా, మీరుండే సాంప్రదాయంగా మీరుండే పద్ధతి అయినా, చిల్లర చిల్లరగా ఉండకుండా చాలా సాంప్రదాయంగా ఉంటారు చాలామంది. అంటే నేను ఇలా సాంప్రదాయంగా అంటున్నానని అనకండి, మళ్ళీ ఏమనుకోవద్దు మీరు. కట్టు బొట్టు తీరు చూడంగానే అబ్బా ఇలా ఉండాలి అని అనిపించే ఒక ఆకారం, అది మీ పర్సన్కి ఇష్టం. అందుకు అడ్మైర్ చేస్తున్నారు, మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు. మీ person twenty four by seven present ఉన్న సిచ్యువేషన్లో ఈ ఈ పరిస్థితుల్లో మిమ్మల్ని స్పై చేస్తూనే ఉన్నారండి. అంటే మీ స్టేటస్లు చూడడం, మీ డీపీలు చూడడం, మీరు ఆన్లైన్లో ఉన్నారా లేదా చూడడం, మీరు ఎవరితో ఎక్కువ మాట్లాడుతున్నారని గమనించడం, అంటే ఎప్పుడు మీ గురించి తెలుసుకుంటూనే ఉన్నారండి. అది ఆన్లైనే కానివ్వండి, ఆఫ్లైనే కానివ్వండి, ఎక్కడైనా మీ గురించి తెలుసుకుంటున్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు మీ పర్సన్. ఇక్కడ ఏంటి అని అంటే డెవిల్. చెప్పాను కదండి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు కదా మీ పర్సన్. అక్కడ కొంచెం డ్రింక్కి అలవాటయ్యారు, కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటయ్యారు. దాని నుంచి బయటికి రావడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. వస్తారండి ఆటోమేటిక్గా. ఎందుకంటే ప్రజెంట్ తన సిచ్యువేషన్ ఏం బాగలేదు కనుక మీ వరకు వచ్చిన తర్వాత ఇవన్నీ దూరం అయిపోతాయి. ఎందుకంటే ఇక్కడ ప్యూర్ హార్ట్గా మీరు చేసినంత మంచి అక్కడ ఎవరూ చేయట్లేదు కనుక మంచికి మంచి కనెక్ట్ అయితే అదొక అద్భుతమే ఉంటుంది. ఇక్కడ ఏమైంది అని అంటే మంచికి చెడు కనెక్ట్ అయింది, అందుకే ఇంత ఇంత జరుగుతోంది. ఆ మంచిలో నుంచే ఒక ట్రాన్స్ఫర్మేషన్ స్టార్ట్ అయిందండి. చూడండి, ఒక చెడుకు ఒక మంచికి వచ్చి ఉన్న తర్వాత మీ మంచి మీ పర్సన్ చెడు ఇక్కడ ఉన్న తర్వాత ఈ చెడుని మీ మంచి డామినేట్ చేసింది. అక్కడే ఒక ట్రాన్స్ఫర్మేషన్ స్టార్ట్ అయింది. స్ట్రక్ అయి ఉన్నారండి. అంటే తను చేసిన పనులకి స్ట్రక్ అవ్వకపోతే ఏమవుతారు? ఎలా ఈ పరిస్థితి నుంచి నేను ఎలా బయటపడాలి? ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచే కానివ్వండి, తనకున్న బ్యాడ్ హ్యాబిట్స్ నుంచే కానివ్వండి, తనకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచే కానివ్వండి, దేని నుంచైనా ఎలా ఎలా బయటపడాలి, నేను నా పర్సన్ దగ్గరికి నేను ఎలా చేరుకోవాలి? ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలా డైనమాలో ఉన్నారు, రావాలని ప్రయత్నం చేస్తున్నారు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఏంటి అంటే వర్క్ ఫోకస్డ్గా ఉండడం ఒకటైతే, మీ రిలేషన్ గురించి ఎక్కువ ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తున్నారండి. అంటే రిలేషన్ గురించి హార్డ్ వర్క్ చేయడం ఏంటి మేడం అని అంటే, హార్డ్ వర్క్ చేయడం అంటే బండలు కొట్టడము, ఏదో ముళ్ళలు మోయడం కాదండి. నేను చెప్పేది ఏంటంటే మీ మీ జీవితంలోకి మళ్ళీ రావడానికి ఎటువంటి అవకాశాన్ని వదులుకోకుండా ప్రతి దాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. అది హార్డ్ వర్క్ చేయడం. ఆ హార్డ్ వర్క్ చేస్తున్నారు మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి. ఓవరాల్గా ఈ పౌర్ణిమ రోజు మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయనంటే చాలా పాజిటివ్గా ఉన్నాయండి. మీ దగ్గర రావాలనుకుంటున్నారు, మీరంటే చాలా ప్రేమ ఉంది.
మీతో అన్ని ఫీలింగ్స్ షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు, మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. కాకపోతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో బందీ అయి ఉండడం వల్ల ఎలా రావాలి అన్న ఒక ఆలోచన, ఏ దారైనా దొరుకుతుందా అన్న ఒక ఆలోచన, దొరికిన దారిని మాత్రం వదుకో వదులుకోవద్దు అన్న ఒక కాన్ఫిడెన్స్ మాత్రం మీ పర్సన్లో కనిపిస్తుందండి. ఇది డెత్ అయిపోయింది అనుకున్న ఈ రిలేషన్ని రిబర్త్ చేయాలనుకుంటున్నారు. ప్రజెంట్ తన సిచ్యువేషన్లో ఇలా ఆలోచిస్తున్నారండి మీ పర్సన్. తన ఎనర్జీస్ ఇలా ఉన్నాయి. ఇదండి ఈరోజు reading. Thank you, thank you, thank you so much.